Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బోడ కాకరకాయ పులుసు అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తము చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, బొడ కాకరకాయలు, చింతపండు ఐదు నిమిషాల ముందు నానబెట్టాలండి. ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండునైతే నానబెట్టి పెట్టాలి. ఇలా కట్ చేసుకోవాలండి. బోడ కాకరకాయలను ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసి ఏదన్నా ఒక గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే ఒక ముగ్గురు తీసుకున్నాను. వేడిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడినాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా గోలిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ గోలిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలియాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి పులుసు అయితే. బొడ కాకరకాయ పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ కాకరకాయలు అని కూడా పిలుస్తారండి. బొడ కాకరకాయలు అంటారు, ఆ కాకరకాయలు అంటారు. పేరు ఏదైనా సరే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బొడ కాకరకాయ అన్న ఆ కాకరకాయ అన్న రెండు ఒకటే అండి. బొడ కాకరకాయ పులుసు టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చింతపండునైతే పులుసు ఎక్కువ కావాలా తక్కువ కావాలి అనే దాన్ని బట్టి చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఒకసారి రెండుసార్లు వాటర్ వారబోసి ఉప్పు వేసి మంచినీళ్ళు పోసి నానబెట్టి పెట్టుకోవాలండి చింతపండునైతే. ఇలా బోడ కాకరకాయలను అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. బోడ కాకరకాయలను నాలుగు ముక్కలు చేసుకున్నా సరే, ఇలా రెండు ముక్కలు చేసుకున్నా సరే అండి, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కట్ చేసుకోవాలండి బోడ కాకరకాయలను. నేనైతే ఇవి పావు కిలో బోడ కాకరకాయలు అండి. ఒక బోడ కాకరకాయను ఇలా రెండుగా కట్ చేసుకున్నాను. ఏదన్నా పురుగు ఉన్నా చూసుకోవాలండి. ఒక్కొక్కసారి పురుగు అనేది వస్తుంది, చూసి కట్ చేసుకోవాలి బోడ కాకరకాయలను అయితే. చేదైతే అస్సలు ఉండదండి, చేదు అనేది ఉండదు. కాకరకాయలు అయితే చేదుగా ఉంటాయి, కానీ ఆ కాకరకాయలు చేదు అనేది ఉండదు. మూడు నిమిషాలు ఇలా గోలియాలండి బొడ కాకరకాయలను. సీడ్స్ అయితే అలాగ వేసానండి, తీసేయలేదు. బాగా ముదిరితే సీడ్స్ అయితే తీసేయాలి, లేకపోతే అలాగ వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఒక మూడు నిమిషాలు బోడ కాకరకాయలకి ఉప్పు కారము పట్టాలండి. పట్టిన తర్వాత పులుసు అయితే పోసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టి పెట్టుకోవాలండి. రెండుసార్లు వాటర్ కడిగి పారబోసి ఒకసారి వాటర్ పోసి ఉప్పు వేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా పీసికి పులుసు అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇలా పోసుకోవాలి.
చిక్కగా అయితే పిసుకోలేదండి, నేను పలచగానే చేసుకున్నాను. చింతపండు పుల్లగా ఉందండి, అందుకే వాటర్ అయితే ఎక్కువ పోసుకున్నానండి. పుల్లగా అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే వాటర్ అయితే తక్కువ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మూత పెట్టి మరిగించుకోవాలండి బొడకాకరకాయ పులుసును. ఇలా చేస్తే బొడకాకరకాయలు ఉడికిపోతాయండి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బొడకాకరకాయ పులుసు. పులుపు ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు పులుపు అనేది పోసుకోవాలి. బెల్లం అండి, బెల్లం వేసుకోవాలి. బెల్లం లేకపోతే చక్కెర అన్న వేసుకోవాలి. ఏది వేసుకున్నా టేస్ట్. నువ్వులనైతే వేయించి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల పొడిని అయితే వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకుంటే బొడకాకరకాయ పులుసు టేస్ట్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నాలుగు నిమిషాలు మూత పెట్టి బోడకాకరకాయ పులుసును మరిగించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత బోడకాకరకాయ పులుసు ఇలా ఉంటుంది. ఇలా అయిపోయినట్టేనండి బోడకాకరకాయ పులుసు. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే బోడకాకరకాయ పులుసు అయినట్టేనండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. ఇంతేనండి. మీరు కూడా ఒకసారి ఇలా బొడకాకరకాయ పులుసును చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బొడకాకరకాయ పులుసు. మొత్తం స్టీల్ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి బొడకాకరకాయ పులుసును. చల్లారిన తరువాత బొడకాకరకాయ పులుసు చిక్కగా అవుతుందండి. అన్నంలోకైనా జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి టేస్టు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.